మన రాష్ట్రంలో ఈ భక్తి స్ఫూర్తిని బాగా ప్రచారం చేస్తున్న ఈ bhakthi tv వాళ్ళు 17 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నారు. దానికి మా లక్ష్మీ నరసింహస్వామి మరియు రాధా గోవిందుల అనుగ్రహం వీరికి సంపూర్ణంగా లభించాలని కోరుకుంటూ, ఇంకా ఎక్కువగా ఈ భక్తి ప్రోగ్రామ్స్ పెంచాలని, ముఖ్యంగా ఈ కలియుగ ధర్మమైన నామ సంకీర్తన, హరినామ సంకీర్తనను చాలా వేగంగా వ్యాప్తి చేయాలనేసి మేము కోరుకుంటున్నాం. సో bhakthi tv వారు కనుక ఈ రకంగా యుగధర్మాన్ని ప్రచారం చేసి అన్ని కుటుంబాలలోకి ఈ హరినామాన్ని తీసుకువెళ్ళగలిగితే అది చాలా అతి గొప్ప సేవ అవుతుందన్నమాట. సో ఆ భగవంతుడు కృపా కటాక్షాలు ఈ ఛానల్ పైన వచ్చి వీరికి అన్ని వసతులు లభించి ఈ రకంగా హరినామాన్ని సంపూర్ణంగా అన్ని చోట్లకి చేర్చాలని కోరుకుంటున్నాం. మా యొక్క ఆశీస్సులు. హరే కృష్ణ.